8 January 2025. కొరమేను రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఇది వచ్చేసి పిల్ల కొరమేను సీడ్ 25 కౌంట్. ఇది చెరువులో వేసుకోవడానికి రైతులకి సరైన సైజు ఉన్న పిల్లది. ఇలాంటి సైజు కనుక రైతులు ప్రిఫర్ చేస్తే సాగుకి బాగుంటుంది. ఎందుకంటే టెన్షన్ లేకుండా మనకి కల్చర్ అనేది జరుగుతుంది. ఈ సైజు ఉండడం వల్ల దీనికి కావాల్సిన ఇమ్యూని పవర్, గ్రోత్ అనేది కూడా ఈ సైజు నుంచి మనకు తొందరగా వస్తుంది. కాబట్టి రైతులు గమనించండి. ఈ సైజు వేసుకున్నట్లయితే మీకు రైతులకి లాభదాయకంగా ఉంటుంది. టెన్షన్ లేకుండా అయితే మనకి కల్చర్ జరుగుతుంది. ఈ సైజు మనకు ఎవరైనా కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేయండి. మీకు క్వాలిటీలో సరైన పిల్ల ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ గమనించండి. ఎంక్వైరీ కోసం దయచేసి కాల్స్ మాత్రం చేయొద్దు. కావాల్సిన వాళ్ళు మాత్రం సీరియస్ చేయాలి కల్చర్ అనుకున్న వాళ్ళు మాత్రం కాంటాక్ట్ చేయండి. మీకు తప్పకుండా సహకరిస్తాను. మన దగ్గర సీడు, ఫీడు, మెడిసిన్ అన్నీ మీకు లభిస్తాయి. రైతులకు అండగా ఉంటానని చెప్పేసి నేను తప్పకుండా తెలియపరుస్తున్నాను. కాబట్టి రైతు సోదరులారా గమనించండి. ఇలాంటి సైజు ఉన్న పిల్ల మీరు ఎక్కడ తీసుకున్నా సరే ఇలాంటి సైజు ఉన్న పిల్ల మాత్రమే మీరు ప్రిఫర్ చేసుకుంటే మీకు లాభదాయకంగా ఎక్కువ ఉంటుంది. Thank you friends. జై హింద్.